నీకు జోడి తెచ్చి ఉయ్యాలో వరుణ్ణి వేస్తా ఉయ్యాలో,
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ లోపలికి వెళ్ళి వీడియోస్ చూసి నచ్చితే ఫాలో అవ్వండి ఛానల్ని. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఊరికైతే వచ్చినాను కదా, చిన్న బతుకమ్మల సెలబ్రేషన్స్ ఫుల్గా షార్ట్ అండ్ స్వీట్గా చూపిస్తాను, చూసేయండి. Let's start the show. కరెక్ట్గా ఆ రోజే దుర్గా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి, అందుకే దుర్గమ్మని ఎదుర్కొని తీసుకొస్తారు అనమాట. అమ్మవారి ప్రతిరూపం అయితే మంచి అనిపించింది. ఇప్పుడు ఇంకా బతుకమ్మలు అయితే స్టార్ట్ చేసినాం. మా వాళ్ళ పాటలు షార్ట్ అండ్ స్వీట్గా కవర్ చేయడానికి ట్రై చేసిన, వినండి.
ఉయ్యాలో పెన్నిండ సొమ్ము ఉయ్యాలో,
అప్పుడే ఊరికైతే వచ్చినా, వచ్చేసరికి మా వాళ్ళందరూ బతుకమ్మలు అయితే రెడీ చేసి ఆడుతున్నారు. నేనైతే అస్సలు ఏం రెడీ అవ్వలేదు, అట్లనే స్టార్ట్ చేసిన అనమాట. ఎందుకంటే తీసుకెళ్ళిపోతారు కదా ఇంకొక గంట సేపు అట్లా ఆడే అని చెప్పేసి.
సీతమాను వియ్యాలో రాము ఉయ్యాలో
సీతమ్మను ఉయ్యాలో కళ్యాణము ఉయ్యాలో.
సీతమ్మను ఉయ్యాలో కళ్యాణము ఉయ్యాలో వదన సీతాను ఉయ్యాలో
సీతమ్మను అన్నరాముణ్ణి ఉయ్యాలో వదిన సీతాను ఉయ్యాలో.
కజరాల మీద ఉయ్యాలో కూసుండబెట్టి ఉయ్యాలో
కజరాల మీద ఉయ్యాలో కూర్చుండబెట్టి ఉయ్యాలో.
పై గుర్రాము ఉయ్యాలో పై వదనాలు ఉయ్యాలో
పై గుర్రము ఉయ్యాలో పై వదనాలు ఉయ్యాలో.
ఎరిసె గుర్రాము ఉయ్యాలో ఎడవదనాలు ఉయ్యాలో
ఎటు గుర్రము ఉయ్యాలో ఏడు వదనాలు ఉయ్యాలో.
ఎరిసె గుర్రాము ఉయ్యాలో ఎడవదనాలు ఉయ్యాలో
ఎటు గుర్రము ఉయ్యాలో ఏడు వదనాలు ఉయ్యాలో.
తెల్లంటే పల్ల ఉయ్యాలో తెలవట్టే ఉయ్యాలో
ఏమనకు తెల్లటి పల్ల ఉయ్యాలో తెల్లడబట్టే ఉయ్యాలో.
తెల్లంటే పల్ల ఉయ్యాలో తెలవట్టే ఉయ్యాలో
తెల్లటి పల్ల ఉయ్యాలో.
ఉయ్యాలో.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
అన్నదమ్ములు ఉయ్యాలో
కోపం వస్తుందా? Smile smile.
ఉయ్యాలో పండువాలు
ఏమైంది?
ఉయ్యాలో ఉయ్యాలో పండువాలు ఉయ్యాలో.
నవ్వొస్తలేదా? అయ్యో పో, ఆడిపో.
ఈల ముచ్చట ఉయ్యాలో మరి ఎట్లా
చూడు, ఒక్కసారి అట్లా తీసినావు రియా వీడియో.
ఈల ముచ్చట ఉయ్యాలో మరి ఎట్లా ఉంది ఉయ్యాలో
హాయ్.
మరి
అబ్బా ఇప్పుడు చెప్పింది ఈషా. ఉన్నాయి పూత వచ్చింది చూడగో పువ్వు, అది టమాటో పువ్వు. కాయలు వస్తాయి. ఏంది మస్తు పెద్దగా అయింది. ఉంచాయా? ఇంటి మీద టమాటో చెట్లు ఎట్లా మొలిస్తాయి చూడు. పెట్టుకుంటుండే పెట్టుకొని జరద్దా మరి వీళ్ళే మన మెయిన్.
ఇప్పుడు ఆడు ఇప్పుడు అలక తిరగదు.
తిరుగుతలేదు కుదిలబడ్డది ఎందుకో.
ఇప్పుడు తిరుగు కానీ ఇక జర లచ్చలే పుట్టింది.
అవునట.
అయినా వస్తలేదు.
కాశీదాకానే ఉయ్యాలో కంచెలు ఉండే ఉయ్యాలో కాశీదాకానే ఉయ్యాలో కంచెలు ఉండే ఉయ్యాలో. కాశీదాకానే ఉయ్యాలో కంచెలు ఉండే ఉయ్యాలో.
కాశీదాకానే ఉయ్యాలో కంచెలు ఉండే ఉయ్యాలో.
ఏటికి చూస్తే ఉయ్యాలో ఎట్ల మండుండే ఉయ్యాలో.
ఏటికి చూస్తే ఉయ్యాలో ఎట్ల మండుండే ఉయ్యాలో.
ఏటికి చూస్తే ఉయ్యాలో ఎట్ల మండుండే ఉయ్యాలో.
ఏటికి చూస్తే ఉయ్యాలో ఎట్ల
ఉయ్యాలో పాటికి చూస్తే ఉయ్యాలో బండ్రమందుండే ఉయ్యాలో.
పాటికి చూస్తే ఉయ్యాలో బండమందుండే ఉయ్యాలో.
పాటికి చూస్తే ఉయ్యాలో బండ్రమందుండే ఉయ్యాలో.
పాటికి చూస్తే ఉయ్యాలో బలమందుండే.
ఈ వీడియో కేవలం కనుమరుగైపోతున్న పాత పాటలను మళ్ళీ ఏమంటారు నెమరు వేసుకోవడానికి, వినిపించడానికి మాత్రమే. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసేయండి.
ఆకులు తెచ్చిందా? మంచిగా తెచ్చింది. చిన్నకోడలు తింటావా ఆకులు? ఇక మంచిగా వేసుకొని చెప్పినావా? తెమ్మని చెప్పినావా?
చెయ్య
చెప్పకుండా తెచ్చినావా? జోరుగానే ఉంది చిన్నకోడలు కథ.
మరి చెప్పను. అంగడి కోసం విధానం మొగులవుతుంది మరి అంగడి కోసం అంటున్నాను బట్టలు మన కానీ ఎంతో ఆకు తెమ్మని చెప్పలేదు, నాకు వస్తలేదు, చేయత్తలేదు, చెప్పలేదు.
ఏం చెప్పలే? వేసుకుంటలేవా?
తెచ్చి తెచ్చినాక వేసుకున్నావు.
మా బాబు పాప అయితే ఒకటే నవ్వుతున్నారు, ఏం చేస్తున్నారా అని చూస్తే టీవీలో సిటీ కేబుల్ ఛానల్స్ ఉంటాయి కదా, ఆ ఛానల్ అనుకుంటా పాత సినిమాలన్నీ వేస్తున్నారు మంచిగా, బ్రహ్మానందం కామెడీస్ అవన్నీ ఉంటాయి కదా అట్లాంటి మూవీస్. సో చూసి ఒకటే నవ్వుతున్నారు అనమాట. సరే అని ఒక్కటి క్యాప్చర్ చేద్దామని అట్లా క్లిప్ క్యాప్చర్ చేసిన. ఇప్పుడైతే ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ సీతాఫలాలు, మా చిప్పల పండ్లు మక్కినాయా లేదా అని చెప్పేసి చూసుకుంటున్నాను అనమాట. ఆ రోజైతే వచ్చేటప్పుడు తెచ్చుకున్నాం కదా, ఎన్ని మక్కినాయి ఏంటిది, మక్కినాయి మక్కినట్టు తీయకపోతే ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి అట్లా తీసి తినేస్తున్నాము. మా బాబుకి క్రికెట్ అంటే మస్తు ఇష్టం. మా అన్న కొడుకు అల్లుడైతే క్రికెట్లో ఛాంపియన్ అనమాట. వానికి వచ్చినటువంటి ప్రైజ్లు అన్నింటినీ కూడా ఇట్లా వాడికి చూపిస్తున్నా, అది ఒక రకమైన ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పేసి. ఇది ఈరోజు షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే దాని bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.